నమస్తే, welcome to A B N Andhra Jyothi. నేను శ్రావణి. Sattva Knowledge City లో అంగరంగ వైభవంగా twenty four, twenty fifth, twenty six జనవరిలో అందరి పిల్లల కోసం, ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కోసం, ఇక్కడ బుక్స్ కోసం చాలామంది అయితే ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడ మనకు ప్రత్యేకంగా కనిపిస్తుంది story box. ఇది దీంట్లో లైబ్రరీ బాక్స్ అని కూడా అంటారు. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే లైబ్రరీ ఇన్ బాక్స్. సో ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా ప్యాటర్న్స్ ఉంటాయి. చిన్న చిన్న స్టోరీస్ నుండి బుక్స్ వరకు, పోయమ్స్, పోయట్రీస్, అలా వివిధ రకాలైన స్టోరీస్ అయితే ఇందులో ఉంటాయంట. అసలు దీని గురించి ప్రత్యేకంగా ఈ పెట్టిన స్టాల్ నిర్వాహకులతో మాట్లాడదాము. వారి మాటల్లో మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు what is in in it, అసలు ఈ story box అంటే ఏంటి?
Actually, this is a story box. It is called story box, but this is a library in a box where you can get uh, interesting facts, poems, puzzles, and you can also have big, big books like this. As you can see, we can change these books also as per the client requirement. We can change all the content. So if you press something like story or poem and select difficulty level, and you press once, after that you will get a printout. And uh, main part of this is this print will stay for eighteen months, and this print will not erase. And we can change the content as per the client's requirement. That may be a hospital, that may be school, that may be any other organization. And as well, there is no ink cartridge inside. So whatever maintenance is there, that is only the paper roll. So whatever print we got is through heat and pressure. So మీకు ఓన్లీ మెయింటెనెన్స్ పార్ట్ వచ్చేసి పేపర్ రోల్ ఒకటే ఉంటుంది. అది టూ ఫిఫ్టీ రూపీస్ ఒక పేపర్ రోల్ ఉంటుంది, which will give you seven fifty to eight hundred printouts. And there is no other recurring cost. Like we have so many schools using this. ఇంతమంది స్కూల్స్ యూజ్ చేస్తున్నారు. So we're happy to serve this all schools, and I'm happy to say that they are all happy with our service. Any hardly we get any calls regarding any issues.
అంటే ఇది నేను చూడగానే ఒక చిన్న ATM లాగా అనిపించిందండి. ఏటీఎంలో మనీ వస్తుంది, ఇక్కడ మాత్రం మనకి నోట్స్ రూపంలో కంటెంట్ వస్తుంది.
Yes yes
so పిల్లల విధ పిల్లలు ఏ విధంగా దీన్ని యూజ్ చేస్తున్నారు, వాళ్ళకి ఏ విధంగా నచ్చింది?
యా యాక్చువల్లీ నేను ఇంతకుముందుకు చెప్పినట్టు ఇప్పుడు స్టూడెంట్స్కి మనం ఒక బుక్ ఇచ్చామనుకోండి, బుక్ ఇచ్చి చదవమంటే they will feel the burden of reading, అన్ని పేజెస్ చదవాలంటుంది. సో అక్కడ ఇక్కడ ఏమవుతుంది, ఫిజికల్ లైబ్రరీలో అయితే that is not possible. They have to read the book. Even ఆ రీడ్ బుక్ కూడా జస్ట్ ఒక వన్ టూ పేజెస్ చదివి పక్కన పెట్టేస్తాం, మళ్ళీ రేపు రేపు ఎల్లుండి అలా చదువుతాం. అదే ఇక్కడ కూడా సేమ్ స్ట్రాటజీ యూజ్ చేస్తున్నాం. అదే బుక్ని వీళ్ళు ఏం చేస్తారు, ఫస్ట్ పార్ట్ ఇవాళ చదువుతారు, సెకండ్ పార్ట్ రేపు చదువుతారు, third part day after tomorrow. ఆ పార్ట్ లైబ్రరీస్లో కష్టంగా ఉంటుంది కాబట్టి దీన్ని పిల్లలు స్కూల్స్లో చాలా బాగా లైక్ చేస్తున్నారు. దీంట్లో పజిల్స్ కూడా ఉంటాయి, అండ్ దీంట్లో స్టోరీస్ ఉంటాయి, పోయమ్స్ ఉంటాయి, అండ్ పెద్ద పెద్ద బుక్స్ డివైడెడ్ ఇంటూ పార్ట్స్. ఇంకా kindergarten content right from L K G నుంచి టెన్త్, లెవెన్త్, ట్వెల్త్ పిల్లలు కూడా చదువుకోవచ్చు. So content as per selection, difficulty level, English toughness పెరుగుతూ ఉంటుంది, ఈజీ తీసుకునే టఫ్నెస్ తగ్గుతుంది అలా. So we made it such way that any student can read according to their capability. ఇప్పుడు నేను టెన్త్లో ఉండొచ్చు, నేను టెన్త్ అని అక్కడ పెట్టాను అనుకోండి, నా చ- చదువుకునే కేపబిలిటీ తక్కువ ఉన్నా కానీ నేను ఫోర్స్ఫుల్లీ టెన్త్ ప్రెస్ చేయాల్సి వస్తుంది. అలా పెట్టకుండా ఏం చేసామంటే easy, very easy, high, medium అని వెరీ హై అని పెట్టాము. ఇప్పుడు ఆ పిల్లోడు ఏమంటారు దాన్ని, కేపబిలిటీని బట్టి ఆయన సెలెక్ట్ చేస్తారు, ఆ గర్ల్ కానీ బాయ్ కానీ. సో అప్పుడు they read happily అనమాట. They not have pressure of reading. ఇదే చదవాలా కంపల్సరీ ఏం లేదు. ఒక ఒక చిన్న చూపిస్తాను ఎగ్జాంపుల్. చిన్న పిల్లలది కిండర్ గార్డెన్ అని ఒకటి ఉంటుంది. ఇక్కడ పజల్స్లో కిండర్ గార్డెన్ అని వెళ్తే మీకు వెరీ ఈజీ అని వస్తుంది. మీకు వర్క్ షీట్స్ వస్తాయన్నమాట. స్కూల్స్ ఈ వర్క్ షీట్స్ కూడా తయారు చేస్తానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇది ఎల్కేజీ ఫస్ట్ పార్ట్ అనమాట. దీంట్లో ఇప్పుడు చూడండి ఎలా ఉంది, యాపిల్ ఉంది. సో ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, యాపిల్ అని కనిపిస్తుంది కాబట్టి ఏని సర్కిల్ చేశారు. ఇప్పుడు కిందకి వెళ్తే మూన్ ఉంది, ఎం అని ఎంని సర్కిల్ చేస్తారు. ఆ విధంగా you can see chocolate ఉంది, సో they circle C అని సర్కిల్ చేస్తారు. ఫోక్ ఉంది, ఎఫ్ చేస్తారు. డాగ్ ఉంది, డి. సో ఆ విధంగా వర్క్ షీట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. So in this way we can customize the content. దీంట్లో ఏదైనా కంటెంట్ పెట్టుకోవచ్చు. This just an idea what we're giving to community. You can read in this form also. And as per I said, there is no zero maintenance and there is no no cartridge. Paper is, is only the recurring cost, and these many school servicing, and one Telangana Secretariat has one box, Ramakrishna Mutt has one box, and one community took three boxes for their uh, you know uh, buildings. They already installed their three units, and uh, one more box is in uh, two boxes are in Warangal uh, uh, libraries, regional library. One is in Tamil Nadu, one is in uh, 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 Palnadu, one is in Tirupati. So we have all over.
దీని Manufacturing ఎక్కడ చేశారు?
We have a vendor actually where he'll it's in Hyderabad based company only. దీన్ని మేమే మ్యానుఫ్యాక్చర్ చేస్తామని చెప్పొచ్చు. So but we'll go through our special vendor will manufacture the story box అని. ఇక్కడ story box అని రాకుండా జిఎంఎస్ అని కూడా వస్తుంది, Gautam Model School. They took ten boxes. So ఆ విధంగా we can customize the con customer name also here. G M S అంటే గౌతమ్ మోడల్ స్కూల్. ఆ విధంగా we can even do that for customers. ఇప్పుడు ఇది బయటికి ప్రింట్ వెళ్ళింది అనుకోండి, కింద స్కూల్ నేమ్ లోగో వస్తుంది. సో ఒక విధంగా మార్కెటింగ్ కూడా అవుతుంది కదా. సో ఇంచో స్కూల్ నేమ్ వస్తుంది, లోగో వస్తుంది, వాళ్ళ కామన్ నెంబర్ వస్తుంది. ఆ విధంగా స్కూల్స్ దీన్ని ఒక మార్కెటింగ్ స్ట్రాటజీ లాగా కూడా యూజ్ చేస్తున్నారు. అడ్మిషన్స్ టైంలో, పేరెంట్ టీచర్ మీటింగ్లో ఈ బాక్స్ అక్కడ పెట్టేసి చిన్న పిల్లలు అకార్డింగ్ వస్తుంటారు. సో ఆ ప్రింట్ తీసి వాళ్ళకి ఇస్తారనమాట. If is first class ఉన్నారు, second class, any class maybe for that matter. So అలా
పబ్లిక్ రెస్పాన్స్ ఏ విధంగా ఉంది ఇక్కడ?
పబ్లిక్ రెస్పాన్స్ చాలా బాగుందండి. So many people form a queue here to take printouts. Full full queue ఉంటుంది ఇక్కడ.
సో చూసారు కదా, ఇక్కడ చిన్న పిల్లల కోసం అయితే యాక్టివిటీస్ ఉన్నాయి. ఏ పిల్లలైనా కూడా ఈజీగా వాళ్ళ యాక్టివిటీస్ చేస్తూ చిన్న చిన్న స్టోరీస్ నుండి పెద్ద పెద్ద బుక్స్ వరకు రీచ్ చేసుకోవడానికి చాలా తక్కువ అంటే తక్కువగా టైం పట్టేలా విధంగా అయితే ఈ స్టోరీ బాక్స్ని అయితే వీళ్ళు డిజైన్ చేశారు.